ఈ రోజుల్లో అందరూ ఒప్పుకున్నది, అందరూ నమ్ముతున్నది ఏంటో తెలుసా? మీకు మీ శక్తి మీద నమ్మకం, మీరు గెలుస్తారనే నమ్మకం. విజయం ఏమాత్రం కావాలనుకున్నా ముందుగా విజయం వస్తుందని నమ్మాలి. నీవు ఈ జీవితం అనే ఆటలో గెలవాలంటే మంచి జరుగుతుందని ఆశించాలి. Think positive, act positive and be positive. Your attitude towards life almost always determines your attitude in life. Positive దృక్పథానికి నెగిటివ్ దృక్పథానికి గల తేడా అర్థం చేసుకోవడానికి ఒక కథ వింటారా? శారీరకంగా ఒకేలా కనిపించే ఇద్దరు కవలలు ఉన్నారు. ఒకేలా కనిపించినా ఇద్దరివి వేర్వేరు ఆలోచనలు. ఒకడు ఆశావాది, ఇంకొకడు నిరాశావాది. ఒకడు ఉత్సాహంగా ఉంటాడు, ఇంకొకడు నిస్పృహతో విసుక్కుంటూ ఉంటాడు. వీరి వైవిధ్య ధోరణి తమ తల్లిదండ్రులను సంకట స్థితిలో పడేసింది. తల్లిదండ్రులు ఆ ఇద్దరిని ఓ సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. సైకియాట్రిస్ట్ ఆ తల్లిదండ్రులకి పిల్లల మనస్తత్వాలు వేరు అని చెప్పడానికి ఓ ప్లాన్ చెప్తాడు. సైకియాట్రిస్ట్ చెప్పిన ప్రకారం దీపావళి పండక్కి ఒక అబ్బాయికి బాగా ప్యాక్ చేసిన మంచి బహుమతులు, ఇంకొక అబ్బాయికి ఒక పెట్టె నిండా పశువుల ఎరువు ఇస్తారు. మొదటివాడు బహుమతి ప్యాక్లని పరపరా కోసి తెరిచి చూస్తాడు. మొదటి ప్యాక్లో సైకిల్ ఉంటుంది. దాన్ని చూసి సంతోషించలేదు. సైకిల్ ఎవడికి కావాలి? దానికి గాలి కొట్టించాలి, పంక్చర్ అయితే పంక్చర్ని మళ్ళీ మూయించాలి, కాలుతో తొక్కాలి అని గొణుగుతూ రుసరుసలాడుతూ సైకిల్ విసిరేస్తాడు. వెంటనే రెండో ప్యాక్ను కూడా కట్ చేసి ఓపెన్ చేస్తాడు. అందులో కంప్యూటర్ ఉంది. దాన్ని చూసి కూడా తృప్తి పడలేదు. కంప్యూటర్ ఎవడికి కావాలి, ఇది చెత్త అన్నాడు. కంప్యూటర్ నేర్చుకోవడం చాలా కష్టం, గడి గడికి ఆగిపోతూ ఉంటుంది. కంప్యూటర్లో వచ్చే కాంతి కళ్లకు హాని అని రుసరుసలాడుతూ కంప్యూటర్ని తంతాడు. ఇంకా రెండోవాడు తనకు వచ్చిన ప్యాక్ని నెమ్మదిగా విప్పుతాడు. చూస్తే అందులో పశువుల ఎరువు ఉంది. దాన్ని చూసి సంతోషిస్తూ, ఇంత ఎరువు ఉందంటే ఇక్కడేదో మంచి గుర్రం ఉండే ఉంటుంది అన్నాడు. అది తేడా. మన జీవితంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని చూసి మనం అనేక రకాలుగా స్పందించవచ్చు. స్పందించడం మన చేతిలో పని. స్పందన మనం నేర్చుకున్నదే, చేసిందే. అనేక సార్లు చేస్తే అలవాటు అవుతుంది. మంచి అలవాట్లు సుఖాన్ని శాంతిని ఇస్తే, చెడ్డ అలవాట్లు అశాంతిని, దరిద్రాన్ని, అనారోగ్యాన్ని ఇస్తాయి. స్పందించడం మన ఇష్టం, అదొక అలవాటు. ముళ్ళపై గులాబీలున్నాయని నవ్వితే నవ్వండి, గులాబీలకు ముళ్ళుంటాయని ఏడిస్తే ఏడవండి. ఏది తీసుకోవాలనేది మీ ఇష్టం. నవ్వితే మంచిది కదా ఏడ్చే బదులు. An optimist laughs to forget and a pessimist forgets to laugh. సమాధానం వచ్చే అవకాశం ఉంది, కానీ అడగకపోతే సమాధానం రాకపోవడం పరమ guarantee. Your expectations will finally become your manifestations.
మంచి కలలు సృష్టించుకోండి, ఎందుకంటే కలలు నిజమవుతాయి కదా. పాజిటివ్ దృక్పథాన్ని పెంచుకోవాలంటే ఒక మంచి మార్గం చెప్పనా? మీకు దొరికిన దానికి సంతోషించండి, ఇంకా దొరుకుతుందని నమ్మండి. దీన్నే యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, అలాగే కౌంట్ your blessings అంటారు. The more you thank God for what you have, the more you will get to thank God for.